ఈరోజు లోకం పెరిగింది, ఇదంతా దేవుడిచ్చిందే, దేవుడు పెంచిందే, ఆయన లేకుండా ఎట్లా జరిగిద్ది అంటే మీరు విశ్వసిస్తుంది ఈ లోకాన్ని అయితే అది ఎప్పటికీ అయినా సరే నశించిపోతుంది. ఆయనలో మనం మనం తేజోవాసుల పరిశుద్ధ స్వాస్థ్యంలో పాలివారమని గుర్తుపట్టండి. ఆ పాలిన వారైతే మీరు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండగ రోజులు ఏమి చేసుకోరు. ఇది చేయమని క్రొత్త నిబంధన విశ్వాసులకి ఆయన ఎప్పుడు చెప్పలేదు, ఇది ఎక్కడా కూడా రాయబడలేదు. కాబట్టి కృతజ్ఞతలు చెప్పండి. ఆయనకి ఏ విషయాలు కృతజ్ఞతలు చెప్పాలంటే ఆయన మనల్ని ప్రేమించి వాక్కును మనకు అందించినందుకు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, దగ్గర దగ్గర భారతదేశం మొత్తం మీద బైబిల్ చదువుకోగలుగుతున్నాం, ఇంట్లో కూర్చోగలుగుతున్నాం, అన్ని చేయగలుగుతున్నాం అంటే ఆయన కనికరము. కొన్ని దేశాల్లో నిషేధించారు, కొన్ని దేశాల్లో వేరే వేరే ఏదో చేశారు. కానీ వాళ్ళందరినీ కూడా దేవుడు నడిపిస్తాడు. అందరు సంఘంగా కూడటమే కాదు, ఇక్కడ ఆయనే విశ్రాంతి దినానికి తండ్రి కర్త అయి ఉన్నాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడై ఉన్నాడు. ఈ క్రిస్మస్లే కాదు, ప్రతి ఆదివారం వెళ్ళి చర్చికి వెళ్ళాలనే రూల్ లేదు. ప్రతిరోజు అనుదినము ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ఈ యొక్క వాక్కుని ధ్యానిస్తూ ముందుకెళ్ళాలి. ఏ చోటున్నా సరే అందరికీ ఇళ్లలో బైబిల్ ఉన్నాయి. అందరికీ దేవుడు కావాలనుకుంటే ఆ జ్ఞానాన్ని ఆయన ఇచ్చాడు. వారి అందరూ కూడా వాటిని వాటిని వెంబడించగలరు, వారు వెళ్ళగలరు, వారు ఆ విధంగా చేయగలరు. వారందరూ కూడా ఎక్కడున్న ప్రపంచవ్యాప్తంగా ఎవరికి వెళ్ళాల్సిన సబ్జెక్ట్స్ వాళ్ళకి దేవుడు పంపిస్తున్నాడు. అనేకులు హింసింపబడుతున్నారు, అనేకులు చంపబడుతున్నారు, అనేకులు ఈ బైబిల్ గ్రంథం లేక అల్లాడిపోతున్నారు. ఈ లోకంలో ఉద్యోగాలు లేక, తిండికి లేక అల్లాడుతున్నారేమో, బైబుల్ లేక అల్లాడే వాళ్ళు ఉన్నారు. బైబుల్ తిండి ఉన్నా లేకపోయినా బైబిల్ కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన దగ్గర బైబిల్ ఎదురు పెట్టుకుని బైబిల్ చెప్పకుండా లోక విషయంలో ఆనందపడిపోయే వాళ్ళని చూస్తున్నాం మనం. లోక సంపాదనే దేవుడి యొక్క ఆ ప్రణాళిక అనుకుంటున్నారు, అదే మూలం అనుకుంటున్నారు. అది కాదు. లోకాన్ని విడిచిటే దేవుని యొక్క సువార్తను అంగీకరించటం అని అర్థం. ఇదంతా కూడా దేవుడు తన కనికరం చొప్పున మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆయన మనకి ఇచ్చినటువంటి గ్రంథాన్ని మీరినట్లయితే మీ బహుమానాన్ని కోల్పోతారు. క్రిస్మస్ అన్నది మూడు పండగలు ఉన్నాయి. మరి మూడు పండగలు చేయట్లేదు. మూడు పండగలు కూడా చేసేవాళ్ళు ఉంటే ఆ కనబడండి. ఎందుకంటే చేసుకోండి, ఆ పండుగ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇక్కడే కదా పండగలు చేసుకుని ఆనందించేది. తర్వాత అంతా కూడా పండగలు ఉండవు అక్కడ. అంత నిత్య మరణము, అగ్నిలో అగ్ని ఆరదు, పురుగు చావదు అన్న స్థానంలో ఉంటారు. ఇది బైబిల్ చెప్తుంది. మీ బహుమానాన్ని ఎవరు కూడా దొంగిలించకుండా చూడండి. అబద్ధ ధనం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఆయన తెలియపరుస్తున్నాడు, తిరిగి జన్మించడం అంటే తిరిగి జన్మించడం అంటే అది పండగ కాదు. తిరిగి జన్మించడం అంటే దేవుడు సంతోషించేది, దేవుడు యొక్క అభిష్టాన్ని నెరవేర్చిన వారం అవుతాము. ఆయన పుట్టినవాడు కాదు, ఈ లోకానికి వచ్చినవాడు అన్న సువార్త మీ రోజు ఈరోజు చెప్పున్నట్లయితే, ఈరోజు ఏ ఎవరు కూడా యేసుక్రీస్తు వారి కన్నా ముందు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళోళ్ళు ఉన్నారు, ఏళ్ళోళ్ళు ఉన్నారు, చరిత్రలో వాళ్ళు ఉన్నారని చెప్పేవాళ్ళు కాదు. ఈరోజు క్రిస్మస్ చేసి, క్రిస్మస్ పండగ చేసి అదేం చెప్తున్నారంటే రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు పుట్టారు, ఇది సువార్త అని చెప్తున్నారు మీరు. వాస్తవంగా అది సువార్త కాదు, దుర్వార్త. ఎందువల్లంటే మీరు యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరం కింద పుడతామంటే యేసుక్రీస్తు వారి కన్నా ముందు పుట్టిన వారు ఉన్నారు, వారే దేవుడు అవుతారు కదా అని చెప్తున్నారు. అదే కదా ఇప్పుడు మనం చెప్పాల్సింది అది కాదు. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి వచ్చి సర్వమానవాళి కొరకు మరణించి తిరిగి లేచాడు. ఆయన ఆధారభూతుడు, ఆది సంభూతుడై ఆదా ఆది అంతము లేనివాడు, ఆధారభూతుడు, ఆది సంభూతుడయ్యాడు. అందుకనే ఆయన గురించి తెలియపరచాల్సి వచ్చినప్పుడు ఈ పుట్టినరోజు సంగతి చెప్పినప్పుడు వారు ఏమన్ వారి దగ్గర నుంచి మనమే ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి తప్పుదోవలో తీసుకువెళ్తున్నాం. దేవుడు పుట్టినరోజు చేసుకోమని చెప్పలేదు. ఆయన వచ్చిన వాడును, ఆయన రావటానికి నియమం ఉంటుంది. ఈ భూమి మీద జన్మించాలంటే తల్లి గర్భంలో నుంచి జన్మించాలి. అందుకే నికోదేము అంటాడు, మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించాలా అంటే కాదు. ఈ జన్మం ఇక్కడ జన్మించిన వారు తిరిగి జన్మించాలని చెప్పాడు. అదే మనం చెప్పాల్సింది. కానీ పుట్టిన వాడిని కనుక చూపించినట్లయితే యేసుక్రీస్తు వారు వారికి తెలీదు. వారు తెలిస్తే వారు అనరు, యేసుక్రీస్తు మీరు చెప్పింది కరెక్టే, యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పుట్టారంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు పుడితే అంతకన్నా ముందు పుట్టినటువంటి దేవుళ్ళు ఉన్నారని చెప్పి రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. పలానా దేవుడికి ఇన్ని సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు ఉన్నాయి కదా, మరి ఇది చిన్నోడే కదా, మీరు ఎందుకని అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే యెహోవా దేవుడు ఉన్నాడు. మరి అదేంటి ఇక్కడ యేసుక్రీస్తు వాడు అంటున్నాడు, అక్కడ యెహోవా దేవుడు అంటున్నారు ఏంటి? యెహోవా దేవుడే యేసుక్రీస్తు వారుగా వచ్చాడు. సృష్టికర్త, ఆధారభూతుడు, ఆది అంతము లేనివాడు. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుడైండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చి నివసించెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏం చెప్తుంది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, ఆ సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చే ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. అట్లాంటి వెలుగు కలిగినటువంటి ఆయన, ఆయన గురించే ఇక్కడ రాస్తున్నాడు. ఆయన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఇక్కడ కూడా అదే రాస్తున్నాడు ఆయన. ఆయన అన్నిటికీ ముందున్నవాడు, ఆయన సమస్తమునకు ఆధారభూతుడు.
ఆ పై వచ్చిన పదహారు వచ్చిన కూడా ఏలైనగా ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారులైన సర్వమును ఆయన యందు సృష్టింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయన ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఇక్కడేమంటున్నాడు? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు ఆయన. ఆయనకి ఆదియు అంతము లేనివాడు. ఈరోజు పుట్టినరోజులు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. మీరు చెప్పాల్సిందేంటి? ఆయన ఈ లోకానికి వచ్చాడన్న సువార్త చెప్పాలి. ఏదైతే ఏమైందిలే బ్రదరు, ఆ రోజు ఏదో వాక్యం చెప్తాం కదా, వాక్యమే కదా, వచ్చిన వాళ్ళకి వాక్యం చెప్తారు. అలాగే రేపొద్దున వాళ్ళు కూడా పిలుస్తారు, వెళ్ళాలిగా. ఈరోజు వాళ్ళు పిలిచి భోజనం పెట్టి వాక్యం చెప్తున్నాం అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. రేపొద్దున వాళ్ళు పిలిచినప్పుడు కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కూడా ఏకీభవించాలి కదా. మరి సువార్త అంటే ఏకీభవించేది కాదుగా. ఇప్పుడు సువార్త ఏకీభవించేది కాదు. ఈ సువార్త ఏం చెప్తుంది? నీ మ ఆత్మను రక్షించుకోమని చెప్తుంది. శరీరాన్ని పోషించుకోమనే లోకంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఎక్కడ చూసినా శరీరాన్ని పోషించుకోమనేదే. కానీ బైబిల్ చెప్పేది ఆత్మను పోషించుకోమని, ఆత్మను రక్షించుకోమని, ఆత్మకు నిత్య జీవం ఉందని, అది మరణం లేనిదని, అది ఎక్కడుంటుందో ఒక చోట నిర్ణయించుకోండి. అది నిత్య జీవమా నిత్య మరణమా ఏదో నిర్ణయించుకోమంటుంది బైబిల్. ఏదో ఒకటే నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఏం పర్లేదులే బ్రదరు, ఏం పర్లేదులే బ్రదర్ అని చెప్తే ఏం పర్లేదంటే అందరూ కలిసి రమ్మన్నారు, మేము వచ్చారు కదా, మేము కూడా వెళ్తామంటే వెళ్తారు. రకరకాలుగా చేసేవాళ్ళు ఉన్నారు, వెళ్తారు. కాబట్టి క్రిస్మస్ అన్నది క్రైస్తవులకి సంబంధించినటువంటి పండగ కాదు, చేసుకోవాల్సిన పండగ కాదు. చేయటం వల్ల సువార్త వెళ్ళట్లేదు. మీకు తెలియకుండానే మీరు చేస్తున్నటువంటిది ఏంటంటే దేవుని నామాన్ని తగ్గిస్తున్నారు. ఆది అంతము లేనటువంటి వాడు, ఆయన తర్వాత ఏదన్నా సరే కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. వీళ్ళు చెప్పే అన్నీ కూడా, వీళ్ళు అందరూ చెప్పేవి కూడా బిల్డింగులు, విగ్రహాలుగా పెట్టుకున్న బిల్డింగులు, దేవుడు మాకు ఇచ్చాడు ఈ బిల్డింగ్లు, మా దేవుడు మాకు ఇచ్చాడు ఈ ఉద్యోగం, ఇవన్నీ చెప్తున్నటువంటి విగ్రహాలే. అవన్నీ కూడా లేవు. ఆయన ద్వారా సృష్టించబడినవి అన్నీ కూడా, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయనే వీళ్ళు చెప్పేవన్నీ మా ఇంకా అంతకు ముందే ఉన్నారు, వాళ్ళు అంతకు ముందు ఉన్నవారు, వీళ్ళు అంతకు ముందు ఉన్నారు అని చెప్పి రీసెర్చ్లు చేసేవాళ్ళు ఉన్నారే. వీళ్ళందరికన్నా ఆది అంతము లేనివాడు అని యేసుక్రీస్తు వారు తండ్రి అయినటువంటి దేవుడు. తండ్రి అయిన దేవుడు కుమారుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆయనే ఆ తత్వము, ఆయన త్రిత్వము, త్రిత్వమై ఉన్నవాడు, ఏకమై ఉన్నటువంటి ఆయన, ఆయనే ఆయనే ఒక్కడే, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. వాక్యముండును, వాక్యము దేవుని యొద్దుండెను. దేవుడు వాక్యము, దేవుడే వాక్యం, వర్డ్ ఆఫ్ గాడ్.
ఆయన వాక్కే, ఆయన మాటే, అదే ప్రామాణికము. ఈరోజు అన్యజనులుగా మనము అనుసరించాలి తప్ప పండగలు చేయటానికి లేదు. చేస్తే శాపగ్రస్తులు అని చెప్పి ఈ పౌలు గారు ఇంకా వివరిస్తాడు ఇక్కడే కొలస్సీయులకు రాసిన పత్రికలోనే.